Hello my dear lovely subscribers and viewers, ఈ రోజు వీడియో కంటెంట్ కండల కాంతారావు అనమాట. ఆల్రెడీ thumbnail అయితే మీరు బాగానే చూసి ఉంటారు. ఈ రోజు అయితే మనం బాగా భారీగా ఎక్సర్సైజ్ అయితే చేసేద్దాం. ఇవి డంబుల్స్ మాత్రం ఎత్తలేకపోతున్నాం అనమాట. కండలు పెరిగాయి కానీ చేతులు రావట్లేదు, కింద వంగట్లేదు. మనోడు నడుము పట్టేసింది. ఆ పట్టేసిన నడుముని మళ్ళీ సెట్ చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. ఏం లేదు, మనం ఇక్కడ అయితే కిందకైతే కింద వెళ్ళి చూడండి. అదిగోండి నడ్డి గుద్దేశాం కదా, అది ఆటోమేటిక్ అయితే సెట్ అయిపోతుంది చూడండి. మరి ఏం చేస్తాం గాయ్స్, మన గేమ్ లో అయితే హాస్పిటల్ లేదనమాట. అందుకనే నడ్డిని అయితే గుద్దేసి మనం మనమే నడు నడుము ఇరుచుకుంటూ దాన్ని సెట్ చేసుకుంటూ కింద మీద పడుతున్నాం. ఓకే, ప్రెసెంట్ అయితే మనోడికి నడ్డి అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే రోడ్ల పైకి వెళ్ళి పైకి అయితే ముందు స్విమ్మింగ్ చేద్దాం. అసలే చెమట కదా, తడిసిపోయాం. ఓకే, ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి జనాలు ఉంటారు కదా రోడ్డు పైన, ఎవడ కనబడితే వాడిని మన కండలతో పిసికి చంపేద్దాం. దొరికినోడిని దొరికినట్టయితే బాధేద్దాం. అరే రే కాల్ జరిపి మళ్ళీ స్విమ్మింగ్ పూల్ పడిపోయాం. ఓకే, మళ్ళీ బయటకు వచ్చాం. ఇప్పుడైతే మనం సరాసరిగా రోడ్డు పైకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఎవరు కనబడతారా అని చూద్దాం. ఫస్ట్ ఫస్టే బాధొద్దు, మనం ఇప్పుడు అలాగా వర్కౌట్ చేయడానికి మన పార్క్ ఉంది కదా, అంటే మన జాగింగ్ పార్క్, దాని దగ్గరికి వెళ్ళి అయితే మనం మంచిగా ఎక్సర్సైజ్ చేసి ఒక రన్నింగ్ అయితే వేసేద్దాం. అలా జాగింగ్ చేసి వచ్చి మంచి ఫ్రస్ట్రేషన్ లో ఉంటాం కాబట్టి దొరికిన వాళ్ళు దొరికినట్టు కుమ్మి పడేద్దాం అనమాట. ఇప్పుడైతే మన పార్క్ అయితే మనం ఎంట్రీ అయితే అయిపోయాం. ఓకే, చెప్పాను కదా మన పార్క్ అయితే ఎంట్రీ ఫీజు లేదు. సో ఇక్కడ నుంచి అయితే మనం పరిగెడతా ఉందాం అనమాట. కొంచెం స్పీడ్ గానే పరిగెడుతున్నాం చూడండి, రేకట్లా వెళ్ళిపోతున్నాం, ఎక్కడ ఆగే ప్రసక్తే లేదనమాట. సో గాయ్స్, ఈ వీడియో అయితే ఫుల్ గా చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. ఫుల్ గా చూసి ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే వేసేయండి అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ లింక్ అనేది కాపీ చేసి పంపించండి, అంటే మన youtube లింక్ అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ దగ్గరగా అయితే వచ్చేసామంట ఎండింగ్ పొజిషన్ కి. ఓకే, లాస్ట్ ఒక జంప్ అయితే ఇచ్చేద్దాం, సూపర్ ఉంటుంది. ఓకే, జంప్ ఇస్తాం కాబట్టి ఇప్పుడు అలా బయటికి వెళ్దాం గాయ్స్. ఎవరు ముందు దొరుకుతారా అని చూద్దాం. ముక్కుల మీద మొఖాలు వాయు కొట్టేద్దాం. ఫస్ట్ అయితే ఈ అమ్మాయికి అయితే బాధేద్దాం. ఏ అక్క, ఇదిగో అక్క రా, మనమైతే బాదుకుందాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇదిగో మొఖం మీద తంటున్నాను. ఓకే, చచ్చిపోవి. అరే చవి గాయ్స్, ఇదైతే చావట్లేదు గాయ్స్. చాలా బాగా తంతున్నాం కొడుతున్నాం కానీ మన కండల కాంతారావుకి విసుగొచ్చేలా చేస్తుంది ఇది. మనం అయితే ఇప్పుడు ఎక్కువసేపు ఉంటే ఇదే మనల్ని కొట్టి కొట్టి చంపేస్తుంది అనమాట. మనమైతే పోలీస్ కేసు అయితే పెట్టేద్దాం గాయ్స్ దీని మీద. ఓకే, ఇప్పుడు ఇది ఓకే వెనకదల అయితే మనకు వదలకుండా వస్తుంది. ఏమవుతుందో చూద్దాం. మనమైతే పంచులు ఇచ్చాం. వావ్ గాయ్స్, అయితే చచ్చిపోయింది, చచ్చిపోయిందా? ఓకే, చచ్చిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కర్రీగా కనబడుతున్న ఈ అమ్మాయి దగ్గరికి అయితే వచ్చాం. హాయ్ బ్లాక్ లేడీ, నిన్ను కూడా ఇప్పుడు గుద్ది గుద్ది చంపేస్తా గాయ్స్. దీని ముఖం చూస్తే నాకు ఎందుకో కనికరం అనిపిస్తుంది గాయ్స్. చూడండి ఎంత అమాయకంగా ఉందో. అరే రే, అసలు అది ఏం చేయట్లేదు గాయ్స్, చాలా మంచిదిరా ఉంది ఆ అమ్మాయి. నమ్మకపోతే చూడండి గాయ్స్ దాని ఫేస్ ఎలా ఉందో. అరే కొంచెం మీసం ఉన్నట్టు ఉంది ఈ అమ్మాయికి. పోన్లేండి, ఉంటే ఉండను కానీ ఇప్పుడు అక్కడ కనబడుతున్న ఒక తెల్ల దొరగాడి దగ్గరికి అయితే వెళ్దాం. ఈ డౌలో మనకి గుర్తించేస్తాడు. ఓకే, ఆడు పోయాడు. ఓకే, వీడి దగ్గరికి అయితే వచ్చేసాం. వీటిని కూడా రారా పోరాటానికి రారా రే, సిగ్గుండాలరా మనిషికి అనేది. అది అదిరా నీలో ఉంది పౌరుషం, రా కొట్టు కొట్టు. గాయస్ వీడినైతే మనం బాగానే కొడుతున్నాం తంతున్నాం, ఆయన వీడు కూడా పడట్లేదు ఏంటి గాయస్, వీడు చంపేస్తాడు కంపేసి. అరే హెల్త్ కూడా తగ్గిపోతుంది, అరే చచ్చిపోరా ప్లీజ్, అరే రే నువ్వు చావకపోతే police case. Okay police case అంటే ఆ మాత్రం భయం ఉంటుంది, చచ్చిపోయాడు గాయస్. ఓకే గాయస్ మనం అయితే వాడిని సక్సెస్ఫుల్ గా చంపేసాం అనమాట. ఇప్పుడు మనం హెల్త్ చీట్ కూడా అయితే యాక్టివేట్ అయితే చేసుకుందాం. ఆల్రెడీ ఒక ఇద్దరితో పోరాడి మన హెల్త్ మొత్తం లాస్ అయిపోయింది. ఇప్పుడు నైన్ వన్ టూ నైన్ కి అయితే డైల్ చేస్తే మనకి మెడికల్ కిట్ వచ్చేసి చేస్తుంది అనమాట. ఇదిగోండి గ్రీన్ కలర్ కార్ అయితే ఇప్పుడు మనం ఆపేసి దౌర్జన్యం అయితే చేసేద్దాం. అసలే మన కండల కాంతారావు మంచోడు కాదు కదా. ఓకే రారా బయటికి. ఓకే వాడిని అయితే తోసేసాం. ఇప్పుడైతే సరాసరిగా కొంచెం బ్యాక్ టర్న్ అయితే విచ్చుకొని వెళ్ళిపోదాం. అసలు మధ్యలో ఉంటారు కదా, మధ్యలో ఒక పార్కు, ఆ సెంటరింగ్ ఏరియాకి అయితే వెళ్ళి అక్కడ ఎవరుంటే వాడిని తునాతునకలు చేసి కొట్టి చంపేద్దాం గాయస్. చూడండి లాస్ట్ వరకు అయితే చూడండి, మనం అయితే ఇప్పుడు దూసుకుంటూ పోతున్నామట ఈ కారు. ఓకే ఇది మిస్ అయిపోయాడు గాయస్ వాడు, మన కండల కాంతారావుకి అవమానము. ఓకే గాయస్ మనం అయితే సెంటరింగ్ ప్లేస్ కి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఎవరు దొరుకుతాడా అని చూడాలి. ఓకే ఇదిగోండి మన కారు తుప్పును తులింది కదా, ఇక్కడైతే ఒక అతను అయితే ఉన్నాడనమాట. వాడిని అయితే మన కండల కాంతారావు ఎగురుకుంటూ మరీ వచ్చాడు గాయస్. మనోడైతే చాలా ముఖం అయితే ముఖ తారు రోడ్డుకి అయితే రాసాడు అనమాట. గీరు పడి ఉంటే ముఖం ఎలా పర్లేదులేండి, ఫేస్ సర్జరీ చేయించేద్దాం మనోడికి ఏడు. ఓకే ఇతనికైతే మనం ఇప్పుడు కొడదాం. రేయ్ రారా దమ్ముంటే రారా రేయ్. ఓకే గాయస్ మనోడికి పౌరుషం బాగానే ఉంది, మీసం లేకపోయినా పౌరుషం, ఓ మీసం ఉంది గాయస్. ఓకే ఏదైతే ఏం కానీ ఇప్పుడు కొట్లాడుకుందాం గాయస్. మనం అయితే వీటిని గుద్దులతో చంపలేమన్నమాట, లాస్ అయిపోయింది హెల్త్. ఓకే ఒక ఆర్పీతో వేసేద్దాం. అరే గాయస్ మన కండల కాంతారావు కూడా చచ్చిపోయాడు గాయస్ వాడితో పాటు. అరే రే పెద్ద మిస్టేక్ ఇది. అరే చీట్ కూడా యాక్టివేట్ చేశారు కానీ చచ్చిపోయాడు గాయస్, మరి దారుణం కదా ఇది. ఓడిపోయిన బాధలో మన పిచ్చి పట్టిన కండల కాంతారావు అయితే మెగా ర్యాంప్ అయితే ఎక్కేశాడు. కారు తీసుకుని ముందరికైతే వెళ్తున్నాడు గాయస్. ఓకే ఇప్పుడైతే ఒక జంపింగ్ అయితే చేస్తాడేమో చూద్దాం. అరే గాయస్ మన కారు అయితే ముందే తుప్పు తుప్పు తొలగొట్టేశాడు అనమాట. ఓకే కారు అయితే చాలా మీదకి వెళ్ళింది కానీ సైడ్కి పడిపోతుందేమో అనుకుంటున్నాను. ఓకే ఏదైనా మన కండల కాంతారావు అయితే చాలా ధైర్యంగా ఉన్నాడు అనమాట. ఓకే కారు పార్ట్లు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయాయి, ఈ కారు కూడా ఆల్మోస్ట్ నుజ్జు అయిపోయింది. ఓకే మళ్ళీ మనోడు దిగిపోయాడండి గాయస్. ఓకే దిగిపోయాడు, అటు ఇటు చూస్తున్నాడు. ఇప్పుడైతే మనం ఒక ఆటోని అయితే స్పాన్ అయితే చేసుకుందాం. ఆటోతో అయితే కిందకి వెళ్దాం. మన కండల కాంతారావు అయితే తగ్గేదిలే అంటున్నాడు. ఓకే ఆటోనైతే స్పాన్ అయితే సక్సెస్ఫుల్ గా చేసామంట. దీనికి ఫైనాన్సింగ్ కట్టలేదు, ఇంకా అలాగే ఉంది. ఓకే ఏదైతే గాయస్ ఇప్పుడైతే మనం ఆటోతో అయితే ఎగరేద్దాం. మన కండల కాంతారావు ఏమనుకుంటున్నాడో ఏంటో మరి, అరే నన్ను చంపించేస్తావు ఏంటో అనుకుంటున్నాయేమో కానీ. ఓకే ఇప్పుడైతే మనం మన ర్యాంప్ ఉంది కదా దానిపైకి అయితే ఎక్కి, అలా దానిపైనే ఉంది కాబట్టి ఇప్పుడైతే ఉండే జంపింగ్ ట్రాక్ ఉంది కదా దీని దగ్గరికి అయితే ఎగిరించేద్దాం. సరే సైడ్కి అయిపోయింది. అరే రే మొత్తం ఫెయిల్ అనమాట. ఓకే ఏదైతే గాయస్ మనం అయితే సక్సెస్ఫుల్గా అయితే కిందకి వచ్చేసాం. మనోడికైతే ఏం కాలేదు కాబట్టి అదే గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు కిందకి వెళ్ళి చూద్దాం ఎవరు ఎక్కడ దొరుకుతారో. మళ్ళీ అయితే మనకి పని తగిలించారనమాట. ఎవరిని కొట్టాలో తిట్టాలో చూపెడదాం. మనోడైతే వాళ్ళని వేసి పారేస్తాడు. ఆటో అయితే ఫ్రంట్ వీల్ వచ్చేది అనమాట మన కండల కాంతారావు. ఓకే గాయ్స్, హైవే వైపు అయితే వెళ్దాం. అక్కడ మళ్ళీ ఎవరైనా కనబడితే వాళ్ళని అయితే నుజ్జు నుజ్జు చేసి గుద్దేద్దాం, అటు ఇటు చేసి చంపేద్దాం గాయ్స్, చిత్రవద అయితే చేసేద్దాం. అసలు మన ఈ రోజు అయితే కండల కాంతారావు మరీ ఎక్కువ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు. ఇదిగోండి ఈ బ్లాక్ కలర్ డ్రెస్ అబ్బాయికి అయితే కొట్టేద్దాం. ఆ కొట్టడం కూడా అంత పైకి ఎగిరి దిగాడంటే మనం చూడండి ఎంత కోపంగా ఉన్నాడు. ఓకే ఏంటిది ఇంత స్లోగా లేగిస్తున్నాడు, లేరా బాబు. ఓకే గాయ్స్, మనం అయితే వాడు చాలా దూరం వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇప్పుడైతే మనం వాడి దగ్గరికి వెళ్ళి కొట్టేంత టైం లేదు, కానీ ఒక ఏకేఎంతో అయితే వాడికి అయితే హెడ్ షాట్ లేపేద్దాం అనుకున్నాం, కానీ ఇది హెడ్ లేపట్లేదు అనమాట. ఓకే వాడిని కాల్ చేసాం, ఇంకొకరిని కాల్ చేసాం. మనకైతే రెండు కేసులు అయితే పడ్డాయి గాయ్స్. ఇక్కడ నుంచి మనం వీలైనంత త్వరగా తప్పించుకోవాలి. ఒక కార్ని అయితే స్పాన్ చేసుకుందాం. అదే ఓ ముందుగా వెళ్తే ఇన్ఫినిటీ చీట్ కూడా యాక్టివేట్ చేసాం. ఇదిగోండి ఈ కార్ని అయితే మనం దోచేద్దాం. అరే నువ్వు లిఫ్ట్ చేయడానికి వచ్చినట్టు ఎంత స్టైల్కి వచ్చావు, బయటకు వెళ్ళు. ఓకే గాయ్స్, వాటిని అయితే బయటకు తోసాం. ఇప్పుడైతే మనం ఈ కార్ని పట్టి అలా వెళ్ళిపోతున్నాం, కానీ పోలీసులు ఎక్కడ కనబడట్లేదు ఏంటి గాయ్స్. గాయ్స్ మనం ఇంత చిత్రవాది చేసి కాల్ చేస్తున్నా ఎవరు అసలు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదే ఏంటి, అసలు ఒక్కరు కూడా రావట్లేదు. ఓ గాయ్స్ వీరికి నిండు నూరే లాయస్ గాయ్స్. అంటే నేను ముందర నుంచి అయితే వచ్చేసరికి మనం అయితే వాళ్ళకి దొరకకుండా వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అరే రే చే మొత్తానికి మన కారు కూడా నుజ్జైపోయింది. సారీ ఇది మన కారు కాదు కదా, ఆల్రెడీ దొంగ చేసిన కారు. ఓకే పోలీస్ కారు కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇంకొక వెహికల్ అయితే వస్తుంది గాయ్స్. వీటి నుంచి మనం పరారు అయితే అయిపోదాం, అసలు దొరకకూడదని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే తన్ని అరే అంత స్పీడ్గా వచ్చి గుద్దినా కూడా ఏంటి గాయ్స్, మామూలుగా చచ్చిపోయాడు. ఎగిరి పడాలి కదా, ఆ రెండు చూడండి రెండు కార్లు అలా ఎగిరి పడుతున్నాయి, అలా ఎగరాలి కదా. ఓకే మనం అయితే దీన్ని డాష్ ఇచ్చేద్దాం అనమాట. వీలైనంత వరకు వీటిని కూడా నాశనం అయితే చేసేయాలి. కానీ ఇది మన స్పోర్ట్స్ కార్ కాబట్టి మనది కాదు, వేరే వాడిది. ఆ స్పోర్ట్స్ కార్ కాబట్టి ఇది అంత ఎక్కదనమాట. ఇంకా వేరే కార్లు బొలెరో కార్లు అయితే మట్టికి వెళ్ళిపోతాయి. ఓకే ఇప్పుడైతే మనం మన పార్కింగ్ ఏరియాకి వచ్చాం కాబట్టి అరే చే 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 గాయ్స్ చూడండి ఎంత దారుణంగా గుర్తున్నారో వీళ్ళు. ఓకే ఇక్కడ దిగిపోయి మనం అయితే షూటింగ్ అయితే చేసే చేసేద్దాం. దొరికినోడు దొరికినట్టు చంపేద్దాం అనమాట. ముందుగా అయితే ఒక జేసీబీని అయితే స్పాన్ చేసుకుందాం గాయ్స్. ఈ కార్లకి అయితే అదే సూపర్ అనమాట. ఓకే జేసీబీ అయితే వచ్చేసింది, కానీ ఎక్కడానికి అరే గాయ్స్ ఎక్కడ అవ్వట్లేదు గాయ్స్ ఇది. అరే ఆప్షన్ లేదు గాయ్స్, రావట్లేదు. ఏం చేద్దాం ఏం చేయాలి, ఆర్పీజీ తీసి ఒక్కొక్కరిని వేసేయడం అనమాట. చూడండి ఎలా కాలుస్తున్నారు వాళ్ళు కూడా. చూడండి మన కార్లో అయితే వాళ్ళ కార్లో అయితే ఎగిరించారు అనమాట. వావ్ ఇటు నుంచి కాలుస్తున్నారు అయ్యా, రండి ముందుకు వచ్చి రండి కాల్చండి, మీకన్నా ఎక్కువ నాకన్నా ఎక్కువ. ఓకే గాయ్స్ వచ్చినోడు వచ్చినట్టు పేర్చి పారేస్తున్నాం అనమాట. చూద్దాం. అరే గాయ్స్ చూడండి వాడి శవం అయితే ఎంత దారుణంగా తుల్లిపోయింది అటు. ఈ కారును కూడా బ్లాస్ట్ అయితే చేసామన్నమాట మాక్సిమం. ఓకే ఒకసారి వీడికి వెళ్ళి చూద్దాం. ఓకే అది కూడా వచ్చేస్తుంది కారు. అరే గాయ్స్ ఎంత పక్క నుంచి వెళ్ళారు చూడండి. చచ్చిపోతే ఎవరిది గాయ్స్ రెస్పాన్సిబిలిటీ. ఆల్రెడీ చూడండి మనం ఎంత నీట్గా నిజాయితీగా చంపేసి ఇక కింద పడేసాము. అరే రే సైడ్ ని కూడా వచ్చి గుద్దించేస్తున్నారు గాయ్స్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న పోలీస్ ఆఫీసర్ అయితే ఏకేఎం తో షూట్ అయితే చేసేద్దాం గాయ్స్. ఓ కిందసారి అయితే కాలిస్తే చచ్చిపోయారు కాదే ఇదేంటి గాయ్స్. ఓకే కార్ను కూడా మనం షూట్ అయితే చేద్దాం. కార్ కన్నాలు పడుతున్నాయి కానీ లోన్ మాత్రం ఏం కావట్లేదు. ఒక మీద ఒక కారు అయితే వచ్చేస్తున్నాయి గాయ్స్. చూడండి పోలీసులు అయితే వస్తూనే ఉన్నారు, మరి ఏం కనిపించట్లేదు. ఓకే మనం అయితే షూటింగ్ అయితే చేస్తున్నాం గాయ్స్. చాలా దారుణంగా అయితే చంపేస్తున్నాం అనమాట. అది ఎయిమింగ్ అయితే కరెక్ట్ గా అవ్వట్లేదు. త్రీ స్టార్స్ పడ్డాయి కాబట్టి పోలీసులు వస్తున్నారు. మనం ఒక బైక్ అయితే తీసుకుని ఇక్కడ నుంచి జంప్ అయిపోవడానికి అయితే చూద్దాం. అరే చిన్న హెల్త్ గా తగ్గిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఓకే బైక్ అయితే తీసుకున్నాం కానీ ఇప్పుడు అయితే పారిపోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఎక్కడ వేరంగా కండల కాంతారావు. ఓకే గాయ్స్, మనం అయితే చచ్చిపోయాం గాయ్స్. చే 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 మన కండల కాంతారావు ఎంత పెద్ద తోపు అయినా సరే లాస్ట్ కి అయితే చచ్చిపోయాడేంటి గాయ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చెప్పేయండి. మన కండల కాంతారావు కోసం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం గాయ్స్. కంటెంట్ ఎలా ఉందో ఒక కామెంట్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.